హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఒకసారి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ టమాటా రసం. టమాటా రసాన్ని ఇలా రెడీ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. గ్లాసుల కొద్దీ తాగాలనిపిస్తుందండి. నోటికి ఏం తినాలనిపించినప్పుడు ఇలా టమాటా రసం రెడీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. గిన్నె మొత్తం ఖాళీ చేసేస్తారు. సో రెసిపీలోకి వెళ్ళిపోదాం. టమాటా రసం రెడీ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. చింతపండు అయితే చాలా తక్కువ పడుతుందండి, ఎందుకంటే ఇక్కడ టమాటాలు ఎక్కువగా వేస్తున్నాం కదా. సో ముందుగా చింతపండు అయితే నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక ఫోర్ టమాటాలు తీసుకొని వీటిని నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. టమాటాలు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బాగా గ్రేవీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, టమాటా రసానికి నేను ఒక పొడిని ప్రిపేర్ చేశాను. ఈ రసం పొడిలో నేనైతే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక నాలుగు వెల్లుల్లి, అలాగే ఒక చిన్న కొబ్బరి ముక్క వేసాను. ఇవన్నీ వేసి గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. టమోటా రసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. అవి లైట్గా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక నాలుగు పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిర్చి వేసుకొని ఇవి కూడా లైట్గా వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా ఇందులో వేసుకొని ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. నేను ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా రసం పౌడరు, అది కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, టమాటాలు పూర్తిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అందులో నుండి రసం తీసుకొని ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చూసుకోండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయాయో లేదో, ఏమైనా సరిపోతే ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఫైనల్గా నేను వచ్చేసి ఇక్కడ కరివేపాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం మరగనివ్వాలండి.
దగ్గు, జలుబు, జ్వరం ఉన్నప్పుడు నోటికైతే ఏం సహించదు కదా, అలాంటప్పుడు పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉండే ఈ టమాటా రసాన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. టమాటా రసాన్ని మరీ ఎక్కువగా మరిగించుకోకుండా ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. సో అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ టమాటా రసం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా చేసేసుకున్నామో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే దగ్గు జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ మనకి అవి తగ్గడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే నోటికి కూడా కమ్మగా అనిపిస్తుంది. టమాటా రసం అంటే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో పెడుతూ ఉంటారు. నేను పెట్టిన విధం మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీగా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thanks.